చూస్తున్నారు కదండి, నేను నైటు 2 గంటలకు ఒక 11 గంటలకు పెట్టుకొని నైటు 2 గంటలకి నేను కడిగేసానండి. ఎగ్జాక్ట్లీగా 2 అవర్సే నేను పెట్టాను గోరింటాకు. మా ఇంట్లో పిల్లిలు ఉన్నాయి. ఆ పిల్లిల కోసం ఫుడ్ రాత్రిపూట్ల వాటికి నేను ఫుడ్ కలిపేసి కంపల్సరీ పెట్టాలి. అందుకనేసి నేను కడుక్కోకపోతే ఇంకా అవ్వదనమాట. అందుకనేసి రాత్రి నేను కడిగేసాను. 2 గంటలకి ఇంత బాగా పండింది చూస్తున్నారా. ఆకు మనం పౌడర్ చేసి డిజైన్ కూడా పెట్టుకోవచ్చు. కెమికల్ లేని మనకు డిజైన్ ఇది చాలా బాగా పండిందండి. ఉదయం వరకు అయితే ఇంకా మంచి మెరూన్ కలర్ వచ్చేస్తుంది. గోర్లు కూడా చూడండి ఎంత బాగా ఎర్రగా అయిపోయినాయో. నేను మార్నింగ్ వరకు మాత్రం కంపల్సరీ పెట్టాను అనుకోండి, మెరూన్ కలర్ అనేది గ్యారంటీ అండి అసలు ఇలా పెట్టుకుంటే. ఇంకా వీడియో నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. Thank you. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా ఉదయమే నేను గోరింటాకు మొక్క దగ్గరకు వచ్చేసాను. ఆకు అనేది బాగా నిండుగా వచ్చేసింది ఆకు. మరి ఇది తీసామనుకోండి కొత్త ఆకు వచ్చేస్తుంది. అందుకనేసి ఇప్పుడు ఈ ఆకు తీసేసి శుభ్రంగా నేను ఆరబెట్టేస్తాను. ఆరబెట్టేసి మంచి పౌడర్ చేసేసి తల స్నానానికైనా పనికి వస్తుంది మనకు. లేదంటే ఇంకా గోరింటాకు పౌడర్ చేసుకొని చేతిలో కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అందుకనేసి ఆకు అనేది తీసేస్తున్నాను. ఉదయం అయితే కొద్దిగా చల్ల చల్లగా ఉంటుంది, అందుకనేసి ఉదయం పూట బాగుంటుంది అనేసి ఉదయం ఎక్కాను డాబా. నేను ఉదయం ఎక్కినా కానీ సరే చూడండి ఎండ ఎంత ఎండ ఉందో, అసలు నిలబడలేకపోతున్నాము. ఎండ ఇప్పుడు 9 ఎగ్జాక్ట్లీగా 8, 9 అయ్యిందండి టైము. 9 గంటలకి ఎంత ఎండ ఉంది చూడండి, నా ఫేస్ అంతా ఎండనే. ఫస్ట్గా నేను ఆకు అనేది తీసేస్తున్నాను. ఇక్కడ మందారం పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఎర్రగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. జస్ట్ ఒట్టి ఒక వాటర్ ఒకటి వేస్తున్నాం, మధ్య మధ్యన గెత్తం అనేది ఒకటి వేస్తున్నామండి. మందు గింద అలాంటివి ఏం వేయడం లేదు, అయినా భలే వచ్చింది. మొక్క పువ్వులు అనేవి బాగా పూసాయి ఎర్రగా, చెట్టు నిండగా ఎర్ర పూలే ఉన్నాయి మందారం పువ్వులు. మందారం ఆకు కూడా ఎందుకంటే తల స్నానానికి చాలా మంచిది హెయిర్కి అనేసి మందారం మొక్క వేసాను నేను. ఈ మందారం పువ్వులు అయితే కనుక ఆరబెట్టేసి ఎండలో ఆరబెట్టిన తర్వాత కొబ్బరి నూనెలో వేసి రాసుకుంటే మంచిది తలకు అనేసి అలా వదిలేస్తాను అనమాట. తీని పువ్వులు తీసినా కానీ సరే ఎండలో వేసేస్తాను అక్కడ. ఈ మొక్క కూడా చూడండి ఆకు అనేది ఎలా నిండిపోయింది చూడండి ఆకు. మనము ఆకు ఉందనేసి అలాగ వదిలేస్తే కనుక ఆకు మళ్ళీ రాదు. కొత్త ఆకు రావాలంటే కనుక మనము జస్ట్ ఇలా ఆకు తీస్తే మరి కొత్త ఆకు అనేది మనకు వస్తుంది కొమ్మలకు. అందుకనేసి ఈ ఆకలా తీసేస్తున్నాను. చూడండి మొత్తానికి ఎంత గోరింటాకు ఉందో. తలకు చాలా మంచిదండి. వేసవి కాలంలో అయితే తల స్నానం చేసేటప్పుడు గోరింటాకు తలకు రాసేసి మెంతులేసి తలకు రాసుకొని స్నానం చేశారనుకోండి, అసలు కూలింగ్ అనేది బాడీకి బాగుంటుందండి. మనకు హెయిర్ కూడా చాలా బాగుంటుంది, గ్రోత్ అవుతుంది హెయిర్ కూడా. గోరింటాకు చాలా మంచిది. ఎవరైనా కానీ సరే డాబాల పైన చిన్న కుంపటి ఉన్నా కానీ సరే అందులో వేసుకోండి మొక్కని, చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, గోరింటాకు తీసిన తర్వాత చేతులు ఎంత నల్లగా అయిపోయినాయో, అంటే ఇంకా డస్ట్ పడిపోయింది. అందుకనేసి నేను శుభ్రంగా ఆకు అనేది కడిగి మన చేతిలో పెట్టుకుంటే మంచిది. హెయిర్కైనా చేతులకైనా దేనికైనా కానీ సరే ఆకు అనేది శుభ్రంగా కడిగేసి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇంకా డాబా పైన వేసాం కదా, బండ్లు వెళ్తూ ఉంటాయి వస్తుంటాయి కదా, అందుకనేసి చాలా నల్లగా డస్ట్ అనేది ఆకు నిండుగా ఉందన్నమాట. మళ్ళీ ఎలర్జీ ఏమన్నా వస్తుందేమో, అందుకనేసి శుభ్రంగా ఆకు అనేది వాటర్లో వేసి నేను శుభ్రంగా కడిగేసి ఒక మనకు హోల్స్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదా ఏదైనా కానీ సరే, లేదంటే ఇంకా జల్లెడ ఉంటుంది కదా, అలాంటి దాంట్లో వేసి ఆరబెట్టుకుంటే శుభ్రంగా ఆరిపోతుంది అనేందుకు నేను ఇప్పుడు వాటర్లో వేసి శుభ్రంగా ఇదిగోండి ఇలా కడుగుతున్నాను ఆకుని. డస్ట్ తప్ప ఇంకా ఏమీ లేదు. ఆకైతే కనుక చాలా నీట్గా ఉంది, డస్ట్ ఒక్కటే ఉందన్నమాట. అందుకనేసి శుభ్రంగా కడిగితే బాగుంటుంది అనేసి ఇలా కడిగేసి ఇప్పుడు మాత్రం ఈ ప్లేట్లు వేస్తున్నాను. ఇందులో నుండి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తాను నేను, అంటే హోల్స్ ఉన్న దాంట్లో వేసేస్తాను. అప్పుడైతే ఇంకా మనకు వాటర్ కింద నుండి పోయినా మంచి ఎండకి ఆరిపోతుంది ఆకు అనేది. మన చేతిలో పెట్టుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే హెయిర్ పెట్టుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే నల్లగా ఏం పెట్టుకుంటాం చెప్పండి. ఇది చూస్తున్నారా, మేము ఇంకా నీట్గా అయితే తీయలేదండి. ఎండ ఇప్పటికే ఇంకా బాగా ఎండ ఉంది అనమాట. మాతో పాటు చిన్న పాప కూడా డాబా మీద ఉంది, అందుకనేసి ఆ అమ్మాయి కోసం అయినా సరే మేము ఫాస్ట్గా దిగిపోవాలా. ఇప్పుడు షార్ట్ నికాలేంగే నీకు వాళ్ళు ఎంత బడా హో జాతా ఇప్పుడు. చూస్తున్నారు కదండి, గోరింటాకు మనము తీసి బాగా ఎండలో పెడితే ఇలాగంటే ఇలాగ నుసినుసి అయిపోతుంది. బాగా అంత అంత బాగా ఆరిందనమాట, సూపర్గా ఆరింది. ఇంకా ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసి పౌడర్ చేద్దాము. ఇలాగ మనము పౌడర్ చేసిన తర్వాత ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు నేను గోరింటాకు అనేది రెడీ చేస్తున్నానండి. ఇక్కడ కొద్దిగా వాటర్ అనేది తీసుకున్నాను,
కొంచెం తీసుకోవాలా?
కొంచెమే జస్ట్. ఇందులో కొద్దిగా టీ పొడి అనేది యాడ్ చేస్తున్నాను. 1 స్పూన్ షుగర్ యాడ్ చేశాను. ఇక్కడ నేను పెట్టేస్తున్నాను స్టవ్ పైన. కొద్దిగా డికాషన్ లాగా మరగాలి అది, అందుకనేసి స్టవ్ పైన అనేది నేను పెట్టేశానండి. మా అమ్మాయికి బాగా అనిపిస్తుంది ఆకు ఇలాగ అంటుంటే పటపటా పటపటా అని సౌండ్ వస్తుంది, ఆడుతుంది మా అమ్మాయి. చూస్తున్నారా,
బాగుంది.
మనము ఇది తల గుడక రాసుకోవచ్చు, హెన్నా టైపు మనం రెడీ చేసుకొని తలకైనా సరే రాసుకోవచ్చు అండి. ఇలా పౌడర్ చేసి మనము స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చేతికి కావాలంటే చేతికి, లేదంటే వెనుక హెయిర్కి కావాలంటే హెయిర్కి అప్లై చేసుకోవచ్చు.
చూడండి, మనం బయట షాప్లో కొన్నట్టుగా ఉంది చూడండి పౌడరు ఎంత బాగా వచ్చిందో. ఇది మనం జల్లెడ పట్టేద్దాము. అంటే లావు లావుగా ఏదైనా కానీ ఎంత బాగుంది చూడండి కలర్, అసలు బయట షాప్లో కొన్నట్టుగా ఉంది చూడండి, ఎంత మంచిగా ఉందో. నాకు డాబా పైన మొక్కు ఉంది, చూపించాను కదా మీకు. అదే ఆకు తీసుకొని వచ్చేసి నేను బాగా ఎండ ఉంది కదా అందుకనేసి ఆరబెట్టేసి ఇలా పౌడర్ చేసి పెడుతున్నాను. ఇప్పుడు ఇది లావు లావుగా ఉంది కదా, ఇది అనేది నేను ఇంకా పాడేస్తున్నాను. కొద్దిగా ఉందండి అది, అందుకనేసి అది ఇంకా కొద్దిగా ఏమేస్తాం మిక్సీ జార్లో వేయలేం కదా, అందుకనేసి అది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకు బాగా డికాషన్ అనేది మరిగిందండి. డికాషన్ ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. కొద్దిసేపు ముందు నేను చింతపండు అనేది నానబెట్టేసాను. చింతపండు
రసం వేయాలా మమ్మీ?
కొద్దిగా వేస్తే పులుపు ఇంకా మంచిదన్నమాట. ఇప్పుడు చింతపండు ఆకులు ఆకులు కాకుండా చింతపండు గుజ్జు అనేది వేసాను ఇందులో, అంటే నానబెట్టిన వాటరు.
యూకి ఇడేదో చూస్తున్నాడు మమ్మీ. ఆ రిఫ్లెక్షన్ ఆడు చూసుకొని కొట్టుకుంటున్నాడు.
ఇప్పుడు ఈ పొడి అనేది నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. మనం ఈ పొడితో కోన్ గుడక రెడీ చేసుకోవచ్చు.
ఇంకా నాకు పౌడర్ అనేది అక్కడ మెహందీ పౌడర్ మిగిలింది చూడండి. అంటే ఇంకా వాటర్ అనేది ఎక్కువైపోతుందేమో అనుకున్నాను. వాటర్ అనేది ఇక్కడ ఏం ఎక్కువ అవ్వలేదు, కరెక్ట్గా సరిపోయింది. అందుకనేసి నేను రెండే రెండు స్పూన్లు వేసి ఆపేసాను. లూజ్ ఉంటే అప్పుడు వేయచ్చు అనుకున్నాను, కాకపోతే ఇంకా మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది దీనికి. అందుకనేసి ఇంకా అక్కడికి ఆపేసాను. ఆ పౌడర్ అనేది మనము మళ్ళీ ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు అర్జెంటుగా మనము కోన్గా రెడీ చేసుకోవచ్చు. కోన్లు అయితే ఇంకా కెమికల్స్ అవి ఇవి ఉంటాయి కదండి, ఇది న్యాచురల్ మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంటే మనకు డిజైన్ ఏమైనా కావాలన్నా కానీ సరే మనం బయట నుండి కోనే ఎక్కువ కొంటాం కదా, అలా కాకుండా మనము ఇంట్లోనే ఇలాగా మనము రెడీ చేసుకోవచ్చు. ఆకు ఉంది అనుకోండి, రెడీ చేసుకోవచ్చు. ఆకు అనేది మనం కలిపేసాము. అత్తనికి ప్రాసెస్ ఇది అయింది కదా, ఇంకా తర్వాత పెట్టుకున్నప్పుడు చూద్దామండి. చూడండి, గోరింటాకు మార్నింగ్ నేను కలిపి పెట్టాను కదా. అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలా పుల్ల తీసుకొని పెట్టుకునేటోళ్ళం అనమాట. కోన్లు గీన్లు అప్పట్లో లేవండి అంతగా. ఎంత బాగా పండుతుందో చూద్దాము ఉదయం అయ్యేలోపు. చక్కగా అస్సలు ఎంత బాగా వస్తుందంటే మనము ఇలా పుల్లతో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మనం కోన్ అయినా సరే రెడీ చేసుకోవచ్చు. కోన్ అంటే ఇప్పుడు నైట్ చాలా నైట్ అయిపోయిందండి. కోన్ అంటే ఇంకా చేయడం కొద్ది టైం అవుతుంది. అందుకనేసి నేను మా చిన్నప్పుడు మాత్రం ఇలాగనే పెట్టుకునేటోళ్ళం, పుల్ల తీసుకొని ఇటాగా ఆకు కలిపేసుకొని. అప్పుడు కోన్లు లేవు నిజంగా. నేను ఇలా ఎందుకు చూపిస్తున్నాను మీకు, కెమికల్ లేకుండా మనం ఇంట్లోనే చక్కగా డిజైన్ మెహందీ కూడా తయారు చేసుకోవచ్చు అనేసి చూపిస్తున్నాను.
అస్సలు కెమికల్ అనేదే ఉండదు ఇందులో. చూస్తున్నారు కదా నేను ఎలా రెడీ చేశాను అనేది. మొదలు ఆకు తీసినప్పటి నుండి మీకు A to Z చూపించుకుంటూ వచ్చాను. డిజైన్ అయితే నాకు వచ్చినట్టుగా నేను వేస్తున్నాను. డిజైన్లలో అంత ఫేమస్ అయితే కాదు నేను, కాకపోతే మనం కెమికల్ లేకుండా ఇలాగ యూస్ చేస్తే మనకు మంచిది. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అండి, చక్కగా చూసి మరీ వేసుకోవచ్చు. మనకు యూట్యూబ్లో ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం తీసి బాగా వేసుకోవచ్చు. ఇలాగ కవర్ చేస్తున్నా నేను లీఫ్ టైపు. ఎంత బాగా పండుతుందో మనం మార్నింగ్ చూద్దాం. మార్నింగ్ నేను చూపించగలుగుతానో లేదో, వీలైతే చూపిస్తాను చేయి కడిగి, లేదంటే చేయి కడిగే ముందు మీకు, ఎందుకంటే మా అమ్మాయి ఆ టైంలో తీదు పడుకుంటుంది. నాకు వీలైతే నేనే తీసి చూపిస్తాను మీకు. మనం కోన్ రెడీ చేసుకొని అంత చేసుకునే లోపు టైం బోల్డ్ అవుతుంది. అందుకనేసే చూస్తున్నారు కదా మనం పుల్లతో ఎంత చక్కగా పెట్టుకున్నామో. అంటే ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఎంత ఎర్ర పండుతుంది, కెమికల్ లేని డిజైన్. అందుకనేసి నేను పెట్టి చూపిస్తున్నాను. ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టమే. ఫోటో నికాల్తే స్టార్టింగ్ में आता है. చూడండి, రెండే రెండు గంటలు అసలు అంటే రాలిపోతుంది అదంతా కదే, ఇంకా పండిపోయింది కదా.